అధికంగా ఉన్నప్పుడు, అంటే సమపాళల్లో లేనప్పుడు ఆ గుణము మనని ఎన్నో వ్యధలకు లోను చేస్తూ ఉంటుంది. ఇది మీరందరూ అనుభవించింది, అనుభవిస్తున్నది. అందుకే మొదటి గుణమే అది చెప్పారు. మూలం అది, ఆ రాగమే అన్నిటికీ, అంటే ఈ క్రోధానికి, లోభానికి, స్వార్థానికి ఇక చెప్పక్కర్లేదు. అన్ని అంటే దుష్ట గుణాలన్నిటికీ బాధలకి మూలమైనది రాగం. అది గనక సమపాళల్లో లేనప్పుడు అది అనుభవించక తప్పదు. జన్మలకి కారణం కూడా అదే అవుతుంది. ఇక్కడ జన్మలు అన్నప్పుడు కూడా రెండు రకాలుగా ఉన్నాయి మరి, ఉత్తమ జన్మ, నికృష్ట జన్మలు అని. ఎందుకంటే ఇప్పుడు నేను అన్నది ఏం కాదు, అది నికృష్టం అనే మాట. ఆయనేమో కృష్ణ పరమాత్మ భ్రష్టులు అన్నాడు, శంకరులు వశిష్ఠుల వారు వీళ్ళందరూ కూడా నికృష్టపు జన్మలు అన్నారు. అది మీరందరూ విన్నవే, వివేక చూడమని వీటన్నిటిలో కూడా. కాబట్టి దేనికి మనము అంటే ఎవరైనా ఒకడు మంచిది పొందడానికి ప్రయత్నం చేస్తారు, ఎవరు కూడా అలాంటి నికృష్టమైన దాన్ని పొందడానికి ప్రయత్నం చేయరు. కొంత కష్టపడైనా సరే ఉన్నతమైనది సంపాదించాలని కోరుకుంటారు. కాబట్టి ఆ కష్టం ఏదో కొంత కష్టమే, ఇక్కడేం పెద్దగా లేదు. మంచి గుణాలు తెలియని వాళ్ళు ఎవరు లేరు, ఈ సమపాళ్లే తెలియదు. కాబట్టి కొంత దుష్ట గుణాలని వాళ్ళు ప్రయత్నపూర్వకంగా క్షమత ఇది చేసుకోవచ్చు. కాకపోతే సమపాళ్ళు అంటే ఎంత, అది బంధం అంటే బంధముల పట్ల, విషయముల పట్ల, వస్తువుల పట్ల ఏ విధమైన వాళ్ళు ఉంటే కాదు అన్నప్పుడు దానికి కేవలం మనసా వాచ కర్మణ మీరు నమ్మిన దైవాన్ని ఉపాసించటం. ఉపాసించటము అంటే సర్వకాల సర్వ అవస్థల యందు అక్కడ ఉండటం ఎలా సాధ్యమవుతుంది మరి? కాబట్టి దానికే ఒక నామాన్ని తీసుకోమన్నారు. మీరు ఆరాధించే మీ దైవం యొక్క ఒక నామం, ఆ నామం కూడా నీకు నచ్చినదే తీసుకో.
ఎందుకంటే నచ్చిన దాని పట్ల మీ ఈ జీవుడి యొక్క మనసు తొందరగా లగ్నం అవుతుంది. జీవ లక్షణమే అది. ఒకటి గురువు ద్వారా పొందిన దానికి సందేహమేం లేదు, నో డౌట్, అమోఘమైన శక్తి ఉంటుంది. అప్పుడు మరి ఆ గురువు అంటే కూడా ఇష్టం ఉండాలి కదా. గురువు యందు అపారమైన ఆ విశ్వాసం, సడలని విశ్వాసం ఉన్నప్పుడు గురుమంత్రము ఎడల వాడికి అనన్య భక్తి ఏర్పడుతుంది, శ్రద్ధ ఏర్పడుతుంది. అప్పుడు చాలా శ్రద్ధగా దాన్ని నామాన్ని ఇచ్చేస్తాడు, చాంటింగ్. ఇహ వాడికి ఎదురులేదు, ఎందుకంటే అక్కడ గురుశక్తి తోడైంది. సరే, అది కష్టం అనుకున్నా, ఎందుకంటే ఒకసారి గురువు దగ్గర మంత్రం తీసుకున్న తర్వాత దాని పట్ల అఖండమైన విశ్వాసమే ఉండాలి తప్ప, ఏమిటో ఈ మంత్రం ఇచ్చారు నాకేమీ అనిపించటం లేదేమిటి, నాకేం తేడా జరగలేదు, ఇలా రకరకాలైన భావనలు నీకు ఆ యొక్క మంత్రం యొక్క శక్తి ఏంటి, ఆ ఫలితాన్ని నిన్ను పొందనివ్వవు. అనుమానంతో చేసే ఏ పని సవ్యంగా పూర్తవదు. ఇది అంతే. అందువలన హాయిగా ఇన్ని గోలల బదులు మీకు నచ్చిన ఒక నామం మళ్ళీ మార్చకూడదు, ఒకటే నామం చక్కగా రోజు చిన్నది తీసుకోండి. చెప్పాను కదా, 2 అక్షరాలు, మ్యాక్సిమం 3 అక్షరాలు. రామ, శివ, శివ అంటేనే మా అమ్మ, శివ అంటే ఆయన, ఏం దోషం లేదు. రామ, గోవింద, ఏదో ఒకటి పర్వాలేదు, వాసుదేవ అనుకున్నా సరే. అలా మీకు నచ్చిన నామాన్ని కనుక మీరు చేయండి. అప్పుడు అది మిమ్మల్ని, దానికి మళ్ళీ ఓంకారాలు నమహాలు చేర్చకండి. అప్పుడు మాత్రమే సర్వకాల సర్వ అవస్థలందు మీరు దాన్ని జపించగలరు. మళ్ళీ ఓంకారాలు నమహాలు పెడితే మళ్ళీ దానికి నియమనిష్టలు చాలా ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఆ రాగం సమపాళల్లో ఉండటానికి ఉండాలి, లేకుండా ఎలా కుదురుతుంది, ఉండాలి, కానీ సమపాళల్లో ఏ సమయంలో ఎంత, ఇవన్నీ రకరకాలు. కాబట్టి ఆ యొక్క విజ్ఞానం మీకు సహజంగా అబ్బాలి. ఆ సహజత్వమే, ఎందుకంటే బ్రహ్మ సహజంగా ఉన్నాడు మీలో కూడా. మీరు బ్రహ్మలైపోతే గొడవలేదు, అవ్వలేదు కాబట్టి ఆయన ప్రసాదించిన మూర్తుల యందు ఆ యొక్క అఖండ విశ్వాసాన్ని, ప్రేమని, ధైర్యాన్ని పెట్టుకుని ఆ యొక్క నామాన్ని తీసుకుని మీరు గనక సర్వకాల సర్వావస్థల యందు కనుక చేయగలిగితే దాన్ని మించింది లేదు.
ఇహ రెండవ నామం, రెండవ నామం కాదు క్షమితం, ఇంకో ఆవిడ పట్టుకున్న ఇంకొక ఆయుధం క్రోధాకారాంకుశోజ్వల. క్రోధాకారాంకుశోజ్వల, క్రోధమే ఆకారము వహించిన తనదగు అంకుశముచే ప్రకాశిస్తుంది. పరమేశ్వరి దీనిని తన దక్ష అధకరమందు ధరించినది. ఆకారమనున్నది లోక విషయక స్వవిషయక జ్ఞానం. కొందరు క్రోధపదమే జ్ఞానపరము అనుట, అంటే అర్థాలు కొంత మారుతాయి అని చెప్తున్నారు. క్రోధపదమే జ్ఞానం కాగా లోక విషయైక జ్ఞానమే ఆకారం వహించిన అంకుశముగా వర్ణించబడుతుంది. ద్వేషమను చిత్తవృత్తియే క్రోధము అనబడుతుంది. ప్రపంచమునందు ఆహార పదార్థము గాని, వ్యవహారార్థము గాని, విలాసార్థము గాని బలవంతులు బలహీనులను హింసిస్తారు. హింసించబడు జీవి ప్రతిక్రియా సామర్థ్యము లేనిదగుట తనకన్నను హింసాపరుల కన్నను బలవత్తరమైన ఆ పారమేశ్వర శక్తిని స్మరించి, అమ్మా నన్ను హింసిస్తున్నారు, నాకు ప్రతిక్రియ చేయగల సామర్థ్యమా కాదు కదా, ప్రతిఘటింపగల శక్తినైనా ఇవ్వమన్నారు. నాకు నీవే దిక్కు, ముందు జన్మమునైనను ఈ హింసాపరులకు ప్రతిక్రియ చేయగల సామర్థ్యాన్ని ప్రసాదించని వేడుకుంటారు. ఇది చాలా సహజం. కొంత జ్ఞానం ఉన్నది లేదా ఒక దైవపరమైన నమ్మకం ఉన్నవారు ఆ యొక్క భగవంతుడి దగ్గరే ప్రార్థన చేస్తారు. అమ్మా ఏమిటి నా కష్టాలు, ఎంతకాలం అమ్మా అని. ఇదంతా మీ అందరికి కూడా అనుభవమే. ఒకానొకచో మీ అందరు కూడా అమ్మని ప్రార్థించే ఉంటారు భరించలేని కష్టం వచ్చినప్పుడు. పిల్లలు చూడండి, అమ్మ కొడితే నాన్న దగ్గరికి, నాన్న కొడితే అమ్మ దగ్గరికి వెళ్తూ ఉంటారు. లేదా అమ్మా నాన్నలనే కాదు, బంధువుల పట్ల, బంధువుల దగ్గర వారి యొక్క కష్టాన్ని చెప్పుకుంటూ ఉంటారు. ఇట్లా ఉంది అలా ఉంది అని వాళ్ళకి చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏదో కొంతమంది మాట సాయం, కొంతమంది పంచాయతీలు, ఇలా రకరకాల బాహ్య ప్రపంచంలో ఎదిరించలేని శక్తి లేనివాడు తనకి తోడుగా ఒకరిని తీసుకెళ్తాడు.
వాళ్ళకి తన యొక్క కష్టాన్ని నివేదించుకో. అదేవిధంగా అమ్మ మీద అపారమైన ఇది ఉన్నవాడు ఆ అమ్మని ప్రార్థన చేస్తాడు అని ఇక్కడ చెప్తారు. సరే, ఏది ఇదేమీ అబద్ధమైనదేం కాదు. గురువులు ఉన్నప్పుడు గురువులకు చెప్పుకుంటారు కదండి ఆ ప్రార్థన. అయితే ఈ క్రోధము దేనికి వస్తుందో తెలియనంత పిల్లలేం కాదు. కొందరికి అకారణమైన కోపం వస్తుంది, కొందరికి సకారణం ఉంటుంది. అయితే ఈ అకారణమైన కోపమే, క్రోధమే ద్వేషంగా పరిణమిస్తుంది. సకారణము మీకు మంచిదే, అవతలి వారికి మంచిది. అకారణమే తిప్పలు పెడుతుంది. ఎలా రాగం గురించి అనుభవం ఉన్నదో అదేవిధంగా ఈ క్రోధం కూడా మీ అందరికీ అనుభవమే. మీ క్రోధమా అవతల వారి క్రోధమా? కొంతమంది అంటే మనం నాగుపాము పగ అది ఇదని చెప్తారు చూసారా, అదే విధంగా ఏం చెప్తున్నారంటే ఎవరైనా అందుకే మరణించే సమయంలో పరమాత్మని స్మరించాలి తప్ప గుణములను కాదు అని. వాడు నారాయణ అనరా అంటే నారా నారా అన్నాడు, పీచు నారా అంటే. కాబట్టి వాడు పీచుగా పుట్టలేదు, పీచుగా పుట్టడం కుదరదు కదా. అంటే దాని వలన ఆ యొక్క ధనానికి అనండి ఆ పీచు ఆ లోభత్వంతో మరలా మనుష్య జన్మే అప్పుడు వెంటనే అది కాదు, వాడు మనుష్య జన్మ పొందినప్పుడు వాడికి ఆ లోభత్వం వస్తుంది. ఆ బంగారం మీద మమకారంతో ఉన్నవాడు గుర్తే ఉండి ఉంటుంది మీకు ఈ కథ కూడా. బంగారం మీద మమకారం ఉన్నవాడు ఆ బంగారాన్ని రక్షించడానికి పాముగాను ఇంకో జంతువుగా అలా పుట్టిన ఇది కూడా మనం చెప్పుకున్నాం. కాబట్టి అంటే మరణించే సమయంలో మీకు మీ మనస్సుల్లో ఏదైతే మీరు భావిస్తారో అని కృష్ణ పరమాత్మ కూడా చెప్పాడు. అందుకే పరమాత్మని కనుక స్మరణ చేసుకునే అలవాటు ఎలా అంటే సహజంగా మీ ఊపిరి ఎలా జరుగుతుందో అదే విధంగా కనుక మీరు ఆ యొక్క పరమేశ్వర స్మరణ చేయగలిగినప్పుడు అంత్యకాలంలో అది మిమ్మల్ని రక్షిస్తుంది. అంటే అర్థము ఈ నికృష్ట జన్మలు రాకుండా వెంటనే మానవ జన్మ వచ్చే అవకాశము అత్యధికంగా ఉంటుంది. ఎందుకంటే పరమేశ్వర స్మరణ చేశారు కాబట్టి తప్పకుండా అవి కూడా కథలు గుర్తుంటూ ఉంటాయి. శివరాత్రి రోజు ఒక దొంగ ఒక దీపం వెలిగించినప్పుడు అది. కానీ ఈ విధంగా ఆ అంత్యకాలంలో మీకు ఆ యొక్క దైవ స్మరణ చెయ్యాలి అంటే ముందు అప్పుడు చేసుకోవచ్చండి అంటే అప్పుడు చెయ్యలేము.
లేకపోతే అలారాలు ఎందుకంటే రోజు లేచేదానికి కదా, అలారాలు పెట్టుకుంటేనే లేస్తారు కదా. పూర్వకాలం అలారం లేకపోయినా లేచారు. కానీ ఇప్పుడు చూడండి, అలారం మోగాలి. అదా ఎలా అయితే మన ఈ బాహ్య ప్రపంచంలో ఉంటుందో అదే విధంగా ఈ నామస్మరణ యొక్క మహిమ ఇది మిమ్మల్ని ఉన్నతలుగా అంటే ఉన్నత జన్మ, మరు జన్మలోనే ఉన్నతమైన మానవ జన్మ పొందేటట్టుగా చేస్తుంది. కాబట్టి ఎవరైతే ఈ యొక్క ద్వేషాలతో, కోపాలతో ఒకరి మీద నండి దేని మీదైనా మమకారమైనా సరే మరణించినప్పుడు వారు దానికి ఆ ప్రతీకారం తీర్చుకునే విధంగా, అలా ఇప్పుడు బాహ్య ప్రపంచం చెప్పాలంటే చాలా ఉంటాయి. వాడిని ఏమనుకుంటానే ఒక కుక్క వచ్చి కరవటం అనండి, పాము కాటేయటం అనండి, ఇలా రకరకాలుగా ఉంటాయి. ఆ ప్రతీకార వాంఛ వాటిలలో ఉంటుంది. అది వాడు అది ఎత్తి ఆ అవతల వారికి హాని చేస్తారు. ఏదో రుణం తీర్చుకోవడానికి కొడుకు దుర్మార్గుడుగా పుడతాడు, వాడు ఆస్తంతా సర్వనాశనం చేస్తాడు, రోగిష్టి, ఇవన్నీ చాలా ఉంటాయి. అవి మీకు అక్కర్లేదు. ఎందుకంటే మంచి తెలుసుకోండి చాలు, చెడు చెప్పక్కర్లేదు. చెడు ఉన్నదని తెలిసింది కదా, ఒకటి ఉదాహరణ చాలు చెడుకి. కాబట్టి పాజిటివ్ నేచర్ ఇది ఉంటే చాలు, ఇది అలవాటు చేసుకోండి. ఇది అలవాటు అయితే సహజంగా మీలో ఉన్న దుష్ట గుణాలు నశించిపోతాయి. ఈ సమభావం ఏర్పడుతుంది రాగం పట్ల, క్రోధం పట్ల. కాబట్టి అవి ఆ యొక్క దానిని కూడా, ఎందుకంటే ఇక్కడ రాగము క్రోధము అనేవి ఎందుకు చెప్పారు అంటే ఈ స్వార్థము అనేది ప్రవేశిస్తుంది. క్రోధము కూడా మీకు నావారు అనుకున్న పట్ల రాదు, వేరే వాడు అనుకున్నప్పుడే మీరు ఏదైనా చేయడానికి సాహసిస్తారు. కొంతమంది సొంత వాళ్ళకు కూడా చేస్తారనుకుంటే అది వేరే విషయం. అలా అందుకని క్రోధాన్ని కూడా చెప్పారు. ఈ రెండే మనిషి యొక్క సర్వనాశనానికి, వినాశనానికి కారణం రాగము, క్రోధం. అందువలన అమ్మ ఆ రెండు ధరించింది. కాబట్టి ప్రతి హింసాకృత్యానికి ఈ అంకుశ శక్తి వర్తిస్తుంది. పాపము చేసిన వారికి అంకుశముగా స్ఫురింపగల ఈ చిహ్నమే పాపము చెయ్యని వారికి ఆభరణముగా స్ఫురిస్తుంది.
ఇందాక రక్షించమని వేడుకోలేదు, అందుకనే అది. అలానే ఇక్కడ ఏమి అమ్మ త్రిశూలాలన్నీ ధరించలేదు, కేవలం ఒక ఇది పట్టుకుంది అంతే. తల్లి చూడండి, కళ్ళు పెద్దవి చేయగానే, తల్లి అనుకోండి బంధాలు అనుకోండి ఏదైనా సరే, కొంచెం కళ్ళు పెద్దవి చేయటమో గొంతుని మార్చడం వల్ల అవతల వారు భయపడతారు కదా, ఆ విధంగా అమ్మ ధరించింది అంతే తప్ప ఆవిడేమి భయంకరమైన కత్తులు కటార్లు పట్టుకోలేదు. కాబట్టి ఇక్కడ జ్ఞానము అంటే నిజంగా వెధపం చేసిన వాడికి భయం ఉంటుంది కదండి. అయ్యో నేను పాపం చేస్తున్నాను, ఏ జన్మ పొందుతానో, ఈ జన్మలో అయినా ఏం అనుభవిస్తానో ఏమిటో అన్న భయం వాడికి ఉన్నా దాన్ని ఓవర్కమ్ చేస్తాడు. కొంతమంది ఎందుకు వచ్చిందిలే అనవసరమైనవి అనుభవించటం, మనము ఏదో మన మానాన మనం ఇలా హాయిగా వెళ్ళిపోదాం. అందుకే మనసా వాచా కర్మణ, మనసులో తిట్టుకున్నాదే మీరు మీ యొక్క మాటలతోటి, చాలా మందికి ఇది ఒక అలవాటు, మాటలతో అవతల వారిని హింసిస్తూ ఉంటారు. అధికారం ఉంది కదా అని బంధాలనండి, బంధం కాని వారిని అనండి, ఆ నోరు అంటే అన్ని అపభ్రంశపు మాటలు, అంటే వాడకూడని మాటలు వాడుతూ ఉంటారు, అనకూడని మాటలు అంటూ ఉంటారు. ఇవన్నీ కూడా పాపాలే. ఇక చేతల్లో చూపించేవాడు కూడా ఉంటారు ప్రపంచంలో, పరమ దుర్మార్గులు. ఇప్పుడు ఇక దుర్మార్గత్వంలో ఇది మనసులో ఏదో అనేసుకుంటే గొడవ లేదు, అవతల వాడికి తెలియదు, కేవలం అమ్మవారికి తెలిసింది అమ్మ అవి కూడా. అందుకనే శంకర్లు చెప్పినట్టుగా మనసులో ఆయన్ని వేటాడమన్నాడు. అలాగే మీరు అందుకే మనసుతో చేయమన్నారు. చేస్తే ఆ మనసులో ఉన్న అవలక్షణాలన్నీ కూడా సహజంగా నశిస్తే మళ్ళీ మొలకెత్తాం. ఎవరికైతే ఆ జ్ఞానం కలుగుతుందో చెయ్యకూడదు, ఇది పాపము అనుకున్నవాడు రక్షించబడతాడు, లేదా వాడు అనుభవిస్తాడు, తప్పకుండా అనుభవిస్తాడు. సరే, అద్వైతంలో చాలాసార్లు చెప్పుకున్నాం కాబట్టి ఇప్పుడు అందువలన దేనికి మనం ఒకరిని హింసించటం కానీ అధర్మం చేయటం కానీ చెయ్యరా. అంటే పాపము దేని వల్ల కలుగుతుందో తెలియని వాళ్ళు ఎవరు లేరు. దీనికి ఏమి శాస్త్రాలు వేదాలు ఇంకోటి చదవాల్సిన ఆవశ్యకత లేదు. పాపం ఎలా కలుగుతుందో అందరికీ తెలుసు. అయితే మనసులో తిట్టుకుంటే కలగదని అభిప్రాయం ఉన్న వాళ్ళ కోసం మనస వాచ కర్మణ ఈ మూడు గుర్తుపెట్టుకోండి. మాటలతో హింసించకూడదు, మనసుతో హింసించకూడదు. మంచి చెప్పండి వాళ్ళకి. అందుకే సమత్వం అనేది. చేతులతో అసలు చేయరా.
ఈ జ్ఞానశక్తియే అంకుశ సంజ్ఞ కలది. అంటే అమ్మ యొక్క ఆ దానిని అంటే ఇలా ఈ నామాన్ని కూడా ఎవరైనా కూర్చుని నాలో అత్యధిక క్రోధం ఉందండి, అధర్మం ఉన్నది, స్వార్థం చాలా ఉంది, ఇలాంటి అవలక్షణాలు ఉన్నాయనుకున్న వాళ్ళు నియమనిష్టలతో కనుక ఈ నామాన్ని ఉపాసిస్తే వారికి అది నశించి జ్ఞానాన్ని ప్రసాదిస్తుందమ్మ. పాజిటివ్గా ఉండాలి. కాబట్టి అమ్మ నన్ను రక్షించు తల్లి, నాలోని ఈ దుర్గుణాన్ని సమూలంగా నీవు తప్ప ఎవరు నాశనం చేయలేరు అని చెప్పి కొన్నాళ్ళు ఒక నియమనిష్టలతో వాటికి ఉంటాయి. అలా ఈ అమ్మ యొక్క నామాలను అలా కూడా చేయవచ్చు. దానివల్ల ఆ నామానికి ఏదైతే శక్తి ఉన్నదో అది మూలంగా అన్ని నామాలకి మీకు కలిగేది జ్ఞానము, అంటే మోక్షమే కలుగుతుంది అని చెప్పడం. కాబట్టి ఈ జ్ఞానశక్తియే అంకుశ సంజ్ఞ కలదు. ఎవరైతే ఆ యొక్క పాప భీతి వాడికి కలుగుతుందో హెచ్చరిక, అదే జ్ఞాన విషయం. మరి తెలియాలి కదండి పాపం వస్తుందని చేయాలి, అది కూడా జ్ఞానమే. నీకు ఏదైతే తెలియబడిందో మంచి విషయములు అవన్నీ కూడా జ్ఞానమే. ఎవరైతే ఉపాసిస్తారో వారికి ఈ సమదమాది సాధనా సంపత్తి కలుగుతుంది సహజంగా అని చెప్పారు. మనోరూపేక్షు కోదండ, మనోరూపేక్షు కోదండ, సంకల్ప వికల్పాత్మకమైన మనస్సే ధనస్సుగా గలది. మూడు వచ్చాయి. మనస్సుని ఇటు చెప్పారు. క్రోధము మాట, రాగము ఆచరణ, మనస వాచ కర్మణ. పరమేశ్వరి ఎర్ర చెరుకు గడను కోదండముగా తన వామ ఊర్ధ్వకరమున ధరించి ఉన్నది. పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేక మాతః అని చెప్పారు కదా. ఆ విధంగా విషయాకారమే ఆకారముగా కలది మనస్సు. జీవులు చింతించు విషయముల యొక్క ఆకారముగా పరిణమించు మనోవృత్తియే పరమేశ్వరి యొక్క కోదండ. మనస్సనగా కామనా శక్తి. ఇది పరమేశ్వరి యొక్క ఈక్షతి. సకల జగత్ ఉత్పాదన హేతుభూతమగు కామనాశి. అమ్మ అనుకోకపోతే ఎలాగండి? బ్రహ్మ అనుకుంటే కదా సృష్టి జరిగింది. అనుకుంటే అంటే మీ అనుకోవటానికి ఆయన అనుకోవటానికి చాలా తేడా. అనుకుంటే మీరు ప్లాన్లు వేయాలి, డిస్కషన్లు పెట్టాలి, చాలా ఉంటాయి. అవన్నీ అయితే దాన్ని తప్ప మీ అనుకున్నది మీకు ఆచరణ రూపంలో జరగదు. కానీ అమ్మ అనుకుంటుంది, అమ్మ అనుకోవటమే మంచి అనుకుంటుంది. శ్రేష్టమైనది భావన, భావన ఆకారం దాలుస్తుంది, సృష్టిగా పరిణతి. కాబట్టి ఇక్కడ అనుకోవటము ఆచరణ అనే దాంట్లో సమయం లేదు, ఒకటేసారి జరుగుతాయి. దీనికి దానికి మధ్యలో గ్యాప్ ఏమి ఉండదు. అమ్మ శక్తి అలాంటి బ్రహ్మశక్తి. సంకల్ప వికల్పాది ఏకాదశ మనోవృత్తుల్లో ప్రభవించు కర్మాగారమే మనస్సు. ఇది వ్యక్తికి వ్యక్తికి మారుతూ ఉంటుంది. బ్రహ్మాండమునందలి సర్వజీవ మానస సముదాయము రూపము చెందిన కోదండముగా గలది పరమేశ్వరి. అందరినీ సృష్టించింది ఆవిడే కదా, మరి మళ్ళీ వేరేగా ఏమిటి? అందువలన అందరి మనసులు అంటే అర్థం ఏమిటండి, అందరి మనసులో ఆవిడ ఉంది అని ఒక దండం రూపంలో. గురువు గారు కోపడతారని అంటూ ఉంటారు కదా, గుర్తొస్తుందండి అందుకని అని. కాబట్టి కోదండం ఎక్కడుందండి? దండం ఎక్కడుంది?
మనసులో గురు.
ఎవరి మనసులో. అందుకనే అదే చెప్తున్నారు. బ్రహ్మాండమునందలి సర్వజీవ మానస సముదాయం రూపము చెందిన కోదండము. కాబట్టి అందరి మనస్సుల్ని తీసుకెళ్ళి ఆవిడ దగ్గర అలాగా మనసుల్లో ఆవిడే ఉంది, నీకు గుర్తు రావాలి. ఓ అధర్మం చేస్తున్నప్పుడు, ఒకరిని అనవసరంగా తిడుతున్నప్పుడు, అకారణ ద్వేషాలు కోపాలు ఇలాంటివన్నీ నువ్వు ప్రదర్శిస్తూ ఉంటే నీకు అది గుర్తు రావాలి. లో అమ్మ నన్ను శిక్షిస్తుంది అన్న జ్ఞానం నీకు కలగాలి. అందువల్ల ఎక్కడో బయట బాహ్యంలో ఉందని కాదు. పిల్లలు చూడండి, హోంవర్క్ అంటే అమ్మో మా టీచర్ కొడుతుంది నీకేంటి, ఉండు నేను ఇలా కాదని వాడు చేరిపేసి మళ్ళీ రాసి రకరకాలుగా చేయరండి. భయపడని వాడు ఆ తిట్ట తిట్టిందిలే అన్నవాడు ఇక సరే, ఇక వాడు ఎంత పరమ మూర్ఖుడో అజ్ఞానం ఎవరుంటారు చెప్పండి. అప్పుడు అమ్మ దండం పుచ్చుకుంటుంది. ఇలా రకరకాలు. ఇదే ఈ విధంగా అమ్మ యొక్క మనోరూపేక్ష కోదండ ఇంకా కొంత వర్ణన ఉన్నది, అది మనం చెప్పుకుందాం. శుభం భూయాత్.